హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది మైక్రో పాలిష్తో చేసినటువంటి కమ్మలు బుట్టాలండి. మనకి ఇది వైట్ స్టోన్స్తో రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. ఇది డైలీ యూస్కి అయితే చాలామంది తీసుకెళ్లారు నా దగ్గర. చూడండి అసలు ఎంత నీట్గా ఉన్నాయో, చాలా బాగున్నాయండి ఇవైతే. వెనక సీలలు కూడా మనకి చాలా స్టాండర్డ్గా ఇచ్చారు చూడండి. స్టోన్స్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి. అసలు క్వాలిటీకి ఏమాత్రం కూడా వాళ్ళు తక్కువ చేసి చూడలేదు, చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్నాయన్నీ కూడా ఒకటే మోడల్ అండి. ఈ బుట్టలు వచ్చిన వెంటనే ఫస్ట్ మా ఏరియాలో ఉన్న వాళ్ళే చాలామంది తీసుకెళ్ళడం జరిగిందండి. చాలా బాగున్నాయని చెప్పేసి. డైలీ వేర్కి ఏమవుతుందంటే చాలా తక్కువ కాస్ట్లో మనకి చాలా చూడడానికి చాలా నీట్గా, దూరంకి చూస్తే మాత్రం సేమ్ గోల్డ్ లాగానే మనకి కనిపిస్తుంది. కాబట్టి ఇది వచ్చిన వెంటనే, స్టాక్ వచ్చిన వెంటనే మా ఏరియా వాళ్ళే చాలామంది తీసుకెళ్ళిపోయారండి. ఇంకా ఇవి మాత్రం మిగిలాయి. తర్వాత వచ్చేసి మనకి ఆ బుట్టలోనే కొద్దిగా చిన్న సైజ్ అండి. ఇది ఇంకా చిన్న సైజు. ఇది కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ మోడల్కి కూడా. అసలు ఎంత బాగుంది చూడండి. డైలీ యూస్కి వేసుకోవడం తప్పేం లేదండి. చాలా వాళ్ళు ఫినిషింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ప్లస్ మనకి ఈ కలర్ కూడా చాలా బాగుంది, గోల్డ్ కలర్ ప్లస్ స్టోన్స్ కూడా చాలా మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారండి. చూడండి మీరు, చాలా బాగున్నాయండి. తర్వాత వచ్చేసి ఇది కూడా ఒక చిన్న జుమ్కీనే. తర్వాత వచ్చేసి ఈ మోడల్ అండి. ఇది కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎంత బాగుంది చూడండి ఒకసారి. కింద ముత్యాలు ఇవ్వడం జరిగింది మనకి ఈ వైట్ స్టోన్స్ రౌండ్ షేప్లో చాలా బాగుందండి. దీనికి మంచి రెస్పాన్స్ వచ్చింది. డైలీ వేర్కి చాలా బాగుంటాయండి. ఇది కూడా మనకి వెనకాల సీల్ ఇవ్వడం జరిగిందండి. సేమ్ మన గోల్డ్కి ఏ విధంగా తీస్తామో అదే విధంగా సీల్ ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేమ్ మనకి మైక్రో పాలిష్ వేసినటువంటి ఐటమ్స్ అండి. పంచలోహము కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను.
తర్వాత వచ్చేసి ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా హైలైట్ అండి, చాలా బాగున్నాయి ఇవి కూడా. దీనికి కూడా సేమ్ మనకి సీలా ఇవ్వడం జరిగింది. వెనకాల స్టోన్స్, మనకి కింద చిన్న బుట్ట హ్యాంగింగ్ టైప్ ఇచ్చారు. దూరంగా చూస్తే చాలా బాగుంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఇవి నచ్చినట్టయితే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. దానికి మీరు కామెంట్లో నన్ను కామెంట్ చేస్తే నేను నా నంబర్ ఇస్తాను. లేదు అంటే డిస్క్రిప్షన్లో కూడా నంబర్ ఇచ్చాను, ఆ నంబర్కి మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. మీకు వీలైనంత తక్కువ ప్రైస్లో ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను అప్లోడ్ చేసే మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.